నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నూతనంగా ఎన్నికైన శ్రీ గణేష్ నియోజకవర్గంలో తనకు సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు స్వయంగా ఇంటికి వెళ్లి తన విజయానికి సహకరించినందుకు కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా తన గెలుపుకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ ప్రతి బస్తీలో తిరిగి కాంగ్రెస్ పార్టీ విశిష్టతను, అభ్యర్థిని గెలిపించాలని ప్రచారం చేసినందుకు గాను కృతజ్ఞతతో శ్రీ గణేష్ గురువారం సాయంత్రం పికెట్లోని కాంగ్రెస్ కార్యాలయంలో దేవేందర్ ని కలుసుకుని అభినందించారు. ఈ సందర్భంగా దేవేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీ గణేష్ విజయానికి సహకరించాలని, తాను పూర్తిగా ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి గణేష్ విజయానికి సహకరించానని, పార్టీ సూచనల మేరకు పని చేయగలనని, కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధికి శ్రీ గణేష్ సహకారంతో అభివృద్ధి పనులు చేపట్టి ప్రజల సంక్షేమాన్ని కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కలిసి గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరు కృషి ఉన్నది. రేవంత్ రెడ్డి గారిది, వాళ్ళ టీముది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది, హనుమంత్ అన్నది, ప్రతి ఒక్కరిది, కంటోన్మెంట్ మాజీ బోర్డు మెంబర్ అది, ప్రతి ఒక్కరు కృషి చేసి గణేష్ అన్నను మెజార్టీతో గెలిపించినందుకు మాకు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు కూడా మాకు ధన్యవాదాలు చెప్పారు. కాబట్టి ప్రజాసేవల గురించి గణేష్ అన్న చేసే పనులు ఆయన చేస్తాడు. ఆయన అందుబాటులో లేనప్పుడు మేము అందుబాటులో ఉంటాము. ప్రజాసేవకు అంకితమై కంటోన్మెంట్ను ఒక కంటోన్మెంట్ లెక్క చేసి నందనవనంగా తీర్చిదిద్దుతాము. ప్రతి పనికి, ప్రతి కార్యకర్త కానీ, ప్రతి కాలనీ కానీ, ప్రతి స్లమ్లో కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కృషి చేయనీకి నేను గణేష్ అన్నగా తోడుగా ఉంటాను. మేము సీనియర్స్ నేను కాబట్టి కంటోన్మెంట్ చరిత్ర నాకు తెలుసు. కంటోన్మెంట్లో ఏ విధంగా ఆఫీసర్లతో పని తీసుకోవాలని తెలుసు. కాబట్టి ప్రతి పని.